మెగావారి డాటర్ ఈ మెగావారి డాటర్ నిహారిక కొణిదెల ఈ పేరుకి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. అప్పుడు ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ అప్డేట్స్తో పాటు తన వెకేషన్కి వెళ్ళి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది ఎప్పటికప్పుడు. డ్రగ్స్ కేసులో చిక్కుకున్న తర్వాత నిహారిక ఎప్పుడు ఎక్కువగా సోషల్ మీడియాలో ఏదో ఒక వార్తపై నిహారికపై ట్రోల్స్ జరుగుతూనే ఉన్నాయి. అనేక వార్తలు వచ్చాయి. ఈ మధ్య కాలంలో కూడా తన భార్యాభర్తలు విడిపోతున్నారు అంటూ కొన్ని వార్తలు కూడా సోషల్ మీడియా వచ్చాయి. దానిపై కూడా ఎలాంటి దాని గురించి కూడా ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. డిసెంబర్ పద్దెనిమిదిన మెగా వారసురాలైన నిహారిక కొణిదెల పుట్టినరోజుని ఎంతో ఘనంగా తన ఫ్యామిలీని సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నారు. తన ఫ్యామిలీలో మెంబర్స్ అందరూ కూడా నిహారిక కొణిదెలతో ఉన్న కొన్ని పిక్స్ని షేర్ చేస్తూ తన హ్యాపీ బర్త్డేని తెలియజేస్తున్న బర్త్డే విశేషం తెలియజేసుకుంటూ వస్తున్నారు. అలాగే శ్రీజ కొణిదెల కూడా నిహారికతో ఉన్న ఒక ఫోటోని షేర్ చేసి wish you happy birthday sister అంటూ ఒక పిక్ని షేర్ చేస్తూ సోషల్ మీడియా వేదిక ద్వారా తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చింది నిహారిక కొణిదెల.